హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్. నేను పెయింటింగ్ వేసినవి అయితే ఇప్పుడు చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగుందో, బాగా వచ్చింది. నాకు వస్తుందో రాదనుకున్నాను, చాలా బాగా వచ్చింది ఏనుగు కూడాను. అదే డీటెయిల్స్గా మీకు చెప్తున్నాను. ఇది పెళ్ళి అండి, మ్యారేజ్ అవుతుంది వాళ్ళిద్దరికీ. ఇది గూడు బండి సన్న ఒకటి, అలాగే ముగ్గు ఒకటి వేసుకున్నాను సైడ్కి. అలాగే పూజకైతే పువ్వులు తీసుకున్నాను కొన్ని. అన్ని రకాలు పూసాయండి, 1 2 1 2 పూసాయి, అన్నీ తీసుకున్నాను. గుమ్మం దగ్గర అయితే ఈరోజు మొత్తం పసుపు రాసి బొట్లు పెట్టానండి. చూడండి, పసుపు రాసి బొట్లు పెట్టేసరికి ఎంత నీట్గా చాలా బాగుంది కదా. అలాగే పువ్వులు కూడా పెట్టాను పక్కనే. పచ్చిపాలు వేసానండి. ఇంటిలో నెగటివ్ ఎనర్జీ ఉంటే పోతుందనేసి ఆవు పాలు పచ్చివి అటువైపు ఇటువైపు కొంచెం వేసుకుంటే చాలా మంచిదండి. సో నేనైతే అలా చేసుకున్నాను. ఇంకా ఈరోజు మంగళవారం కదా, తులసమ్మ కూడా వేస్తే చాలా మంచిదండి. మొదట్లో కొంచెం పోస్తాయి. ఇంకా నేను గుమ్మం దగ్గర నీళ్ళు పెడతాను కదా చెంబుతో, స్వస్తిక్ అయితే వేసాను. స్వస్తిక్ వేసుకోవడం ఏంటంటే చాలా మంచిదండి. శుభంకి స్నేహం స్వస్తిక్ కదా, అందుకని స్వస్తిక్ వేసుకున్నాను. చాలా బాగా వచ్చింది కదా, ఏమో నేను అనుకుంటున్నాను చాలా బాగా వచ్చింది అనేసి. నేను చేతితో అయితే వేయలేదు. ఇంకా దీనిలో ఏమేసానంటే ఒట్టువేర్లు వేసానండి. అమ్మవారికి చాలా ఇష్టము, కాకపోతే చాలా స్మెల్ కూడా వస్తుంది అనేసి గుమ్మం దగ్గర ఉంటే మంచి స్మెల్ వస్తుందండి. మనం అటువైపు ఇటువైపు వెళ్ళేటప్పుడు, ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది అనేసి ఒట్టివేర్లు వేసాను. అలాగే పసుపు కుంకుమ వేసాను. పసుపు కుంకుమ 3 సార్లు వేసానండి. శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటూ 3 సార్లు వేసాను. అలాగే అక్షంతాలు కూడా వేసుకున్నాను. ఒక కాయిన్ వేసుకున్నాను. ఇంకా జవ్వాది కూడా కొంచెం వేసానండి. జవ్వాది కూడా స్మెల్ బాగుంటుందండి, చాలా స్మెల్ వస్తుంది. మనం గుమ్మం దగ్గర పెట్టుకుంటే ఏంటంటే ఇలాంటివి మంగళద్రవ్యమైన వస్తువులన్నీ దీనిలో వేస్తాం కదండి, చాలా స్మెల్ వస్తుంది. అమ్మవారికి చాలా ఇష్టం కదా.
అలాగే ఉర్లు అయితే ఇంట్లో పెట్టాను కదా, ఇండోర్ ప్లాంట్ పక్కనే పెట్టాను, ఇంట్లో పెట్టేశానండి. స్టాండ్ అయితే చాలా బాగుంది కదండి. 4 ఏనుగులు వస్తాయి, అదే ముఖాలు. ఇంకా అమ్మవారికి అయితే తులసి మాతకైతే కొంచెం పచ్చిపాలు మొదట్లో వేసుకుంటున్నాను. మంగళవారం వేసుకుంటే చాలా మంచిదండి. ఆవు పాలు ఉంటే కంపల్సరీ మంగళవారం పూటైనా వేయండి, మనం రోజు వేయం కదా. అలాగే ముందు రోజు క్లీన్ చేశాను కదండి, చూడండి మా పూజా రూమ్ నీట్గా ఉంది కదా. అలాగే క్లీన్ చేశాను కదా, ప్రసాదం కూడా చేశానండి. ఈ మధ్యని అదే దీపాలు లేవు కదా, అందుకనేసి నైవేద్యం అయితే చేసుకున్నాను, పాయసం చేసి పెట్టాను. కొద్ది రోజులు దీపాలు పెట్టలేదు కదా అనేసి. ఇది మా పూజా రూమ్ అండి. ముగ్గులు చాలా బాగున్నాయి కదండి, నాకైతే చాలా బాగా నచ్చాయి. పెద్ద ఫోటో వచ్చి ఇటు పెట్టాను, అమ్మవారిని కూడా ఇటే పెట్టేశానండి. కొంచెం మార్పులు జరిగాయి. అమ్మవారిని అటు పెడితే కొంచెం ప్లేస్ ఎక్కువ చేస్తుంది, ఆక్యుపై చేస్తుందని అమ్మవారిని అయితే అటు పెట్టేశానండి. ఈవినింగ్ టైంలో చాలా వర్షం పడుతుంది చూడండి, ఎండ వర్షం రెండు కలిసి వచ్చాయి. బాగా ఎండగా ఉంది, వర్షం కూడా పడుతుంటే ఆ చినుకులు వచ్చి మెరుస్తున్నట్టు అనిపిస్తున్నాయి. చాలా బాగుందండి, చల్లగా ఉంది. మా బాల్కనీలో మొక్కలు చూడండి ఎలా గాలికి అటు ఇటు ఊగుతున్నాయి. చినుకులు అయితే పడింది, బాగా పడేది. చల్లగా గాలి కూడా వేస్తుంది. వర్షం పడింది కదా అనేసి ఈవినింగ్ అయితే ఏదైనా చేయమంటే ఇంకా బఠానీలు నానబెట్టి ఉన్నాయి, బఠానీలు పకోడీలా చేశాను, చాలా బాగుంటుందండి బఠానీలతో. అలాగే నైట్ వచ్చి మా మేడ పైన ఈరోజు తిందాం అనుకున్నాము, నూడిల్స్ అయితే అదే తెచ్చాము, పిల్లలకి ఇష్టం కదా. ఇదిగో మా వాడు సర్దేస్తున్నాడు చికెన్ నూడిల్స్, <laughs> ఎవరికి ఎక్కువ పడింది అనేసి. ఇంకా ఉప్మా అయితే చేసుకున్నాము, మా వారు తింటారు కదా అందుకనేసి.